వివేకా హత్య కేసులో హంతకులెవరో సాక్ష్యాలతో సహా సీబీఐ బయటపెట్టినా సీఎం జగన్ బుకాయిస్తున్నారని తెలుగుదేశం ఎంపీ కనకమేడల రవీంద్రకుమార్ విమర్శించారు. అబద్దాలు చెప్పడమే జగన్ కల్చర్ అని విమర్శించారు. గూగుల్ టేకౌట్ ద్వారా ఎవరు ఎక్కడ ఉన్నారనేది సీబీఐ గుర్తించిందని కనకమేడల స్పష్టం చేశారు. దర్యాప్తును అడ్డుకోవడానికి సీబీఐపైనే ఫిర్యాదు చేశారని మండిపడ్డారు.
ఇదిగా ఇన్వెస్టిగేషన్ అన్ని చేసి సెకండ్ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్లో అవినాష్ రెడ్డి గారిని ప్రధాన ముద్దాయిగా చూపించి సిబిఐ ఛార్జ్ షీట్ వేస్తున్నప్పుడు అతను అరెస్టు చేయనివ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అడ్డుపడి, ఇవాళ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి అమాయకుడు, పిల్లవాడు, అతన్ని అనవసరంగా ఆయన జీవితాన్ని నాశనం చేస్తున్నారు అని చెప్పేసి ఆరోపణలు చేసి ఇంత ఇన్వెస్టిగేషన్ జరిగినటువంటి దాన్ని, కోర్టు అబ్జర్వేషన్ను ఫైండింగ్ ఇచ్చినటువంటి దాన్ని కాదని చెప్పి వీటిని అన్నిటినీ కూడా ఆయన యొక్క ముఖ్యమంత్రి హోదాలో ఆయన్ని పక్కన పెట్టుకుని అవినాష్ రెడ్డిని ఈ కేసును సమర్థించటం, చనిపోయినటువంటి వివేకానంద రెడ్డి గారి కూతురు పైన, అలాగే ఆయన చెల్లెలైనటువంటి షర్మిల గారి పైన చాలా సభ్య సమాజము తలవంచుకునే విధంగా ఆయన కామెంట్స్ చేయటం, ఇంక్లూడింగ్ వేషధారణ గురించి కూడా, ఇవన్నీ కూడా కనుక చూసినట్లయితే ముఖ్యమంత్రి గారి పాత్ర ఏమిటా అనేటటువంటి సస్పెక్ట్ చేయవలసి వస్తుంది. ఎందుకంటే దస్తగిరి నిన్న స్టేట్మెంట్ ఇచ్చాడు. ముఖ్యమంత్రి గారి పాత్రకు సంబంధించి, అలాగే ఈ హత్యకు సంబంధించినటువంటి కాన్స్పిరసీకి సంబంధించినటువంటి సూత్రధారులకు సంబంధించి ఇన్వెస్టిగేట్ చేయవలసి ఉందని సిబిఐ హైకోర్టులోను సుప్రీంకోర్టులోనూ కూడా అఫిడవిట్లు దాఖలు చేసింది. సిబిఐ చేసిన ఎంటైర్ ఇన్వెస్టిగేషన్ని పక్కన పెట్టేసి, కోర్టులు ఇచ్చినటువంటి అబ్జర్వేషన్ని పక్కన పెట్టేసి, ముఖ్యమంత్రి గారికి నైతిక బాధ్యత ఉందని చెప్పినటువంటి కోర్టు ఆయన నైతిక బాధ్యతను కూడా విస్మరించి, ఆయన ఉన్నప్పుడు సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ రెండుసార్లు మార్చి ఇన్వెస్టిగేషన్ నిర్వీర్యం చేసి ఎటువంటి ప్రోగ్రెస్ లేకుండా చేశారని చెప్పి కోర్టు అబ్జర్వ్ చేసిన తరువాత, సాక్షుల్ని బెదిరిస్తారని చెప్పి నిర్ధారించిన తరువాత, ఆంధ్రప్రదేశ్లో నిష్పక్షపాతమైనటువంటి విచారణ దాస్యం లేకుండా ప్రభుత్వం వ్యవహరిస్తుందని నిర్ధారణకు వచ్చి కేసుని ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు మార్చిన తరువాత కూడా ఇన్ని సాక్ష్యాలు కొట్టొచ్చినట్టు కనపడుతుంటే ముఖ్యమంత్రి గారు బుకాయించటం, అబద్ధాలు చెప్పటం, అదే విషయాన్ని సాక్షిలో వాళ్ళ యొక్క హత్యా రాజకీయాల కల్చర్ని మన కల్చరు ఇది, మనం మంచి చేశాం అని చెప్పేసి మాట తప్పం అని చెప్పేసి అబద్ధాలతో సాక్షి పేపర్లో రాయటం అనేటటువంటిది వాళ్ళ యొక్క పైశాచిక ఆనందానికి నిదర్శనం.